రెండో బహుమతి విజేత పెరుమాల సంజయ్ కుమార్ గారు, గడిగరేవుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు. మూడవ బహుమతి విజేత మొప్పట్టి వెంకటేశ్వర కంపెనీ, తక్కెళ్లపాడు. నాలుగో బహుమతి విజేత Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, విజయ విశ్వ. ఐదవ బహుమతి విజేత మందలపు భాషికారెడ్డి గారు, జ్ఞానిత్ రెడ్డి గారు, ఇసప్పాలెం. ఆరో బహుమతి విజేత పసుమర్తి దివ్యశ్రీ గారు, భీమారం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా. బహుమతి బహుకరణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా గ్రామ పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. షీల్డ్ మొత్తాన్ని కూడా మునగా శనబంగారయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు పెదాది నారాయణ గారు, శనాది నారాయణ గారు బహుకరిస్తున్నారు. వారిని ఆహ్వానిస్తున్నాము. గ్రామ పెద్దలందరినీ కూడా ఆహ్వానిస్తున్నాము. నాలుగు పళ్ళ విభాగంలో ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని బొమ్మిరెడ్డి వెంకటనారాయణ గారు, రామకృష్ణ గారు బహుకరిస్తున్నారు. ఈ బహుమతిని బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. ఈ బహుమతిని కైవసం చేసుకున్న వారు పసుమర్తి దివ్యశ్రీ గారు, భీమారం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
అరే చిన్న పక్కరా పక్కరా చిన్న.
రావాలండి బుల్లయ్యన్న. తీసుకో యశ్వంత్ తీసుకో. ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని బొమ్మిరెడ్డి వెంకటనారాయణ గారు, రామకృష్ణ గారు బహుకరిస్తున్నారు. ప్రైజ్ మనీ, ప్రైజ్ మనీ శుచి.
సరిపోతుంది.
ఆరో బహుమతి ఐదు వేల రూపాయల మొత్తాన్ని బొమ్మిరెడ్డి వెంకటనారాయణ గారు, రామకృష్ణ గారు బహుకరిస్తున్నారు.
ఆరు పళ్ళ విజేతలు బ్రదర్,
బహుమతి ఏడు వేల రూపాయల మొత్తాన్ని అలంకార్ డైరెక్టర్ కురాకుల దిలీప్ కుమార్ గారు బహుకరిస్తున్నారు. ఈ ఐదో క్యాష్ చేస్తున్న వారు మందలపు భాస్కర్ గారు, జ్ఞానవిత్ రెడ్డి గారు, ఇసప్పాలెం.
ఆరు పళ్ళ విజేతలు బ్రదర్, నాలుగు పళ్ళ విజేతలు.
నాలుగో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కానుకొల్లు శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ప్రశాంత్ గారు, లవ్ గారు, గిరి గారు, పద్మాలయ స్టూడియో వారు బహుకరిస్తున్నారు. ఈ నాలుగో బహుమతిని కైవసం చేస్తున్న వారు Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి విద్యా విశ్వ ఆ జత నెల్లూరు రామకోటయ్య గారు, కావ్యానంది బ్రీడింగ్ బుల్ సెంటర్ తరఫున. ఉలేనా తీసుకోండి తీసుకోండి. మూడవ బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాలి హనుమంతు గారి కుమారులు Shri Hanuman medical stores and fancy వారు బహుకరిస్తున్నారు. ఈ మూడవ బహుమతిని కైవసం చేసుకున్న వారు మోపర్తి నవీన్ కుమార్ చౌదరి గారు, తక్కలపాడు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా. ఉన్నారండి? చూసి తీసుకో. మూడవ పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు గాలి హనుమంతరావు గారి కుమారులు Shri Hanuman medical stores and fancy వారు బహుకరిస్తున్నారు. హలో, లైట్ లేదు కాదు చాలు బాబా. అక్కడ ఎద్దులు వచ్చినాయండి, కార్లు అడ్డుగా పెట్టారు, తీయాలండి, ఇబ్బంది అవుద్ది. రెండో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని కుప్పల వెంకటేశ్వర గారి జ్ఞాపకార్థం కుప్పల నరసింహారావు గారు, శ్రీనివాసరావు గారు, మండల టీడీపీ నాయకులు వారు బహుకరిస్తున్నారు. ఈ రెండో బహుమతిని కైవసం చేసుకున్న వారు తిరుమల సంజయ్ కుమార్ గారు, గడిగరేగుల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా.
నేనన్నా ఎదురుతున్న లోపు పడుతుంది కదా.
రెండు జత నిమిషంలో అక్కడ కారు అడ్డుగా పెట్టారంటే దారిలో తీయాలని అక్కడ తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంది. మొదటి బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని మహేశ్వరి ట్రేడర్స్ మేడతి నరసింహారావు గారు బహుకరిస్తున్నారు. తెక్కలపాడు వారు. వారు రాజా సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాలి ఆశా సుమన్య రెడ్డి గారు మఠంపల్లి. మొదటి బొమ్మకి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని మహేశ్వరి ట్రేడర్స్ మేడతి నరసింహారావు గారు తెక్కలపాడు వారు బహుకరిస్తున్నారు. ఈ మొదటి బహుమతిని కైవసం చేస్తున్నారు గాది ఆశారెడ్డి గారు మఠంపల్లి, పోపూరి ఆదినారాయణ గారు తొర్లపాడు, కాసనపల్లి జనయ్య గారు కార్యక్రమాల్లో పాల్గొనాలి. అన్న ఈ ప్రైజ్ కూడా ఇక్కడ పెట్టు
నాలుగు పళ్ళ విజేతలు బ్రదర్ జత అయితే వచ్చాయి. Bajireddy raithu Channel కాదు, Bajireddy raithu Channel.
అండి. ఆ జత వచ్చినాయండి. ఒక జత దించుకోవడానికి అక్కడ ఇబ్బందిగా ఉంది. కార్లు అడ్డుగా పెట్టారంటే తీయాలండి. అక్కడ దించుకునే చోట ఇబ్బందిగా ఉంది. జత వచ్చినాయండి రెడీగా పోటీకి. తదుపరి జత శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బోస్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో జతగా ఐదవ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేక అంజిరెడ్డి గారు, సల్లగొల్ల గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బోస్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బోస్ సూరా పూజితారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా. ఆ ఏ బాబు అన్న మైకులు రావట్లేదన్న గ్రౌండ్ లో వాళ్ళన్నా ఒకటే వస్తుంది, మిగతా రావట్లా. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సూరా పూజితారెడ్డి గారు, చైత్రారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదవ జతగా గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండ నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు రెడీగా ఉండాలి.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూర్య చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండల, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు రెడీగా ఉండాలి జత.
నువ్వు వీడియో తీయటం కూడా వేస్ట్ అన్నా, ఇంత గట్టిగా ఉన్నాయి.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, చల్లగొల్ల గ్రామం, నకిరేకల్ మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
చెప్పాలా? నేను చేయలే, మిసిరికాయలు ఉందనే, ఇంకా మిసిరికాయలు ఉందనుకుంటా.
శ్రీ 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 లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బుల్స్ సోరా చైత్రారెడ్డి గారు, సోరా పూజితారెడ్డి గారు.
ఈ గ్రౌండ్లో కుదరదులేనా, ఈ గ్రౌండ్లో వేయలేము, ట్రై చేయడమే, చూద్దాం.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పదిహేను సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
Thank you Ankarao.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
Live చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్. అలాగే కొత్తగా చూస్తున్నవారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలా ఓలన్నా మైకిల్ రావట్లా, మైకిల్ రావట్లా, ఒకసారి చెక్ చేయండి అన్న. సూరా పూజితారెడ్డి గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సూరా పూజితారెడ్డి గారు, చైత్రారెడ్డి గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మైకులు రావట్లేదన్న కొన్ని చూడాలి. ఎనిమిదో రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మైకులు రావట్లేదయ్యా. తొమ్మిదో రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. సూరా పూజితారెడ్డి గారు ఈ రావట్లా ఈ కూడా రావట్లా. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పది సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో SMR బుల్స్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సూరా పూజితారెడ్డి గారు, ఆకవీడు.
పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బోస్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బోస్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఐదు నిమిషములు ఉన్నది, ఐదు నిమిషములు ఉన్నది. పదమూడో రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ఎస్ఎంఆర్ బోస్ సూరా చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత వారు మేకా అంజిరెడ్డి గారు నాలుగు నిమిషములున్నది, నాలుగు నిమిషములున్నది. పద్నాలుగు రెండు మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఐదు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నారు. సూరా పూజితారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గంగమ్మ తల్లి ఆశీస్సులతో మేకా అంజిరెడ్డి గారు, సల్లగొండ్ల, నకిరేకల్ మండలం పల్నాడు జిల్లా. సూర్యుడు చంద్రుడు బయలుదేరి రావాలి.
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషంలో నలభై ఏడు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. సూరా పూజితారెడ్డి గారు ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి ఐదో జత వారు బయలుదేరి రావాలి త్వరగా. పదహారో రౌండ్ నాలుగు పదహారో రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సోరా పూజితారెడ్డి గారు ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా. హా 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 మీకు సమయము రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల పదకొండు సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి బ్రదర్.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సూరా పూజితారెడ్డి గారు ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా పద్దెనిమిదో రౌండ్ నాలుగు ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సూర్య పూజితారెడ్డి గారు ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ ఒక చేతితో ఆహాహాహాహా ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. పంతొమ్మిదో రౌండ్ నాలుగు నాలుగు వేల ఏడు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఒక చేతితో చెన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
పూర్తయినది. సమయము పూర్తయినది.
ప్రస్తుతానికి మొదటి స్థానంలో ఉన్నాయి బ్రదర్ ఈ జత.
డాక్టర్ రావాలండి, డాక్టర్ రావాలి. డాక్టర్ వచ్చి బండిని బయట ఏర్పాటు చేయాలి. శ్రీ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో SMR బుల్స్ సూర చైత్రారెడ్డి గారు, పూజితారెడ్డి గారు, ఆకవీడు రాచర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జతలు లాగిన దూరము నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఆరు అడుగుల ఏడు అంగుళములు. నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఆరు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతుంది.